అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఉదయం 4:10 అందరి పెద్దల సమక్షంలో మా పెళ్ళి పూర్తి అయిపోయింది. పూర్తిగా అయిపోయింది. అన్ని విధాలుగా మర్యాదలు చేశారు. రాత్రి 12:30 ఆ టైంలో కళ్యాణ మండపానికి వచ్చేసి అక్కడ మా పైన కారం చల్లి దాడి చేసి నన్ను అక్కడి నుంచి ఎస్కేప్ చేసి తీసుకెళ్లాలని మా అన్నయ్యలు చరణ్, చందు, భరత్ కుమారు, మా అమ్మ పద్మావతి దాడి చేసి అక్కడి నుంచి నన్ను తీసుకెళ్ళిపోవాలనేసి కిడ్నాప్ చేయాలని చాలా ట్రై చేసి అందరికీ చాలా రకాలుగా గాయాలు చేసి ఎస్కేప్ అయి వెళ్ళిపోయారు అక్కడి నుంచి. అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఉదయం 4:10 అందరి పెద్దల సమక్షంలో మా పెళ్ళి పూర్తి అయిపోయింది. పూర్తిగా అయిపోయింది. అన్ని విధాలుగా మర్యాదలు చేశారు. రాత్రి 12:30 ఆ టైంలో కళ్యాణ మండపానికి వచ్చేసి అక్కడ మా పైన కారం చల్లి దాడి చేసి నన్ను అక్కడి నుంచి ఎస్కేప్ చేసి తీసుకెళ్లాలని మా అన్నయ్యలు చరణ్, చందు, భరత్ కుమారు, మా అమ్మ పద్మావతి దాడి చేసి అక్కడి నుంచి నన్ను తీసుకెళ్ళిపోవాలనేసి కిడ్నాప్ చేయాలని చాలా ట్రై చేసి అందరికీ చాలా రకాలుగా గాయాలు చేసి ఎస్కేప్ అయి వెళ్ళిపోయారు అక్కడి నుంచి.